నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
అయితే ద్వాదశ రాశులకి ఫిబ్రవరి నెల 1 నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంది అనేది ఒక్కసారి చూద్దామండి. అందులో భాగంగా మేషరాశి వారికి ఎలా ఉంది, అలాగే వాళ్ళకి అనుకూలతల కోసం పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది కూడా చెప్పండి.
అలాగే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం అమ్మవారు పెద్ద గుసాయి అనుగ్రహం. పేరంటాలు ముగ్గు నరసింహులు సమ్మక్క సారక్క తల్లి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి గల వాళ్ళకి ఆదాయం 8, ఖర్చు 14, రాజ్యపూజితం 3, అవమానం 2. ఈ మేషరాశి గల వాళ్ళ విధానం ఎలా ఉంటుందిరా అంటే, వాళ్ళు చిన్న వయసు నుంచి పట్టుదలతో ఉండే వ్యక్తులు. ఏ విషయంలో అయినా సరే, కుటుంబ పరంగా కానీ, చదువు పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, తనకు తాను చూసుకునే నిర్ణయం వల్ల కానీ పట్టుదలతో చెయ్యాలి, దాన్ని సాధించే వారికి వదిలిపెట్టకుండా ఉండే కాన్సెప్ట్ ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు. ఆ మేషరాశి గల వాళ్ళు వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందిరా అంటే, మనిషిని ఇచ్చిపుచ్చుకునే మర్యాద సంకల్పం బలం కూడా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
కాకపోతే వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు, కొన్ని ప్రయత్నాలు, కొన్ని బతుకుదరు విషయాలు కొంతమందికి ముందుకు రావు. ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టమైన పనిని సాధించలేకపోతుంటారు. సాధించాలనే మనసులో ఉంటుంది, చేయలేకపోతుంటారు. దగ్గరికి వచ్చి దూరం అయిపోతుంటాయి. రేపు ఏదైనా పెళ్లి కార్యక్రమంకి రావచ్చు, లేదంటే ఒక ఉద్యోగం గురించి కావచ్చు, ఏదన్నా చేయాలనుకుంటే ఒక గంట ఆలోచన బాగుంటే ఒక గంట బాగోదు వాళ్ళకి ఆలోచనలు.
ఓకే.
దీనివల్ల ఇది వదిలేసి ఇంకోటి చేద్దామా, లేదు ఇది కాకుండా ఇంకోటి ఆలోచిస్తామా అనే ఒక ఆలోచనలోనే ఉండిపోతారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే సరైన గమ్యానికి చేరుకునేది తక్కువ, టైము తక్కువ. అందులో వాళ్ళు ఆలోచించే ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలా భారీగా ఆలోచిస్తుంటారు. అయినా సరే ఆ కార్యక్రమాన్ని వాళ్ళు చేరుకోలేరు. వీళ్ళ పట్టుదలలు, వీళ్ళ పంతాలు, వీళ్ళు దాని గురించి ఆలోచిస్తారే తప్ప మనకి ఎక్కడ మనకి దొరికితే దాన్ని మనం సాధించవచ్చు, దాని నుంచి ఇంకొక మెట్టెక్కాలనే ఆలోచనలు కొంచెం తక్కువగా ఉంటాయి.
ఓకే.
గత సంవత్సరంలో కంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి మళ్ళీ మంచి అవకాశాలు రాబోయే ఉన్నాయి. ఈ 2025లో ఫిబ్రవరి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మంచి సంకల్పమైన బలాలు ఉన్నాయి.
అవునండి.
కానీ వాళ్ళు ఉపయోగించుకునే తీరు కరెక్ట్గా ఉండాలి. మనం ఉపయోగించుకునే అవకాశాలని, అవసరాలను వాటిని వదిలేసి వేరే ఆలోచనల గురించి ఆలోచిస్తే అవి జరగవు. దానివల్ల వాళ్ళకి ఇబ్బందే అవుతుంది. ఏ పని చేసినా సంతోషంగా ఉండదు, అనుకున్న పని సక్రమంగా జరగదు, లక్ష్మి కలిసి రాదు, కుటుంబంలో భార్య భర్తల మధ్య కలహాలు, పెద్దవాళ్ళ మాటలు వినకుండా పోవడము, ఈ కుటుంబంలో ఏది చేసినా కూడా ఏదో ఒకటి వచ్చి అడ్డుపడిపోయి వాళ్ళని సమస్యలోకి దారితీసి రుణ బాధల్లోకి తీసుకొచ్చి పడేస్తుంది, అంటే అప్పుల బాధల్లోకి. దీనివల్ల ఇంకా ప్రెజర్ పెరుగుతుంది వాళ్ళకి.
సమస్య మాత్రం పరిష్కారం కాదు, దగ్గరకు వచ్చింది దూరం అయిపోతుంది. ఇట్లా కొద్ది రోజుల కాంచి వాళ్ళు సఫర్ అయిపోయి ఉంటారు. తర్వాత ఫ్యామిలీ పరంగా అయితే తల్లిదండ్రుల మాటలు వినకుండా పోవడం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తర్వాత భార్యాభర్తల మధ్య ఐక్యత, తర్వాత వైవాహిక జీవితంలో కూడా నడవడికలా, తర్వాత వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని అది మధ్యలోనే ఆఫ్ చేసే విధానాలు, ఇది వద్దులేగా అనుకొని వీళ్ళు ఇంట్లో సమస్యల వలన చేసే పన్ను కూడా పోగొట్టుకుంటారు. అటువంటి కొన్ని సమస్యలలో ఈ మేషరాశి గల వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఏ కార్యం చేసినా కూడా చేతికి అందట్లేదంటే వీళ్ళకి ఏదో ఒక సమస్య వెనకాల వెంబడిస్తుంది. ఆ సమస్యని పరిష్కారం చేయాలి. ఆ సమస్య అనేది ఏదని తెలియదు వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళు పడుతున్న టెన్షన్ గురించే తెలుసు తప్ప అది దేనివల్ల వచ్చింది, ఎందువల్ల జరగట్లేదన్న ఆలోచన ఉంటుంది. కొంతమందికి దాంట్లో చెప్పుడు మాటల వల్ల వస్తాయి కొన్ని మాటలు. చెప్పుడు మాటలు అంటే మనం కళ్ళారు చూసిన దానికంటే, చెవలారు విన్న దానికంటే చెప్పుడు మాటలు చాలా ఇంపార్టెంట్.
అవును.
అంటే ఒక పురుషుడు అబద్ధం ఆడితే అది తడికి కట్టినట్టుగా ఉంటుంది, ఒక స్త్రీ అబద్ధం ఆడితే అది గోడ కట్టినట్టుగా ఉంటుంది.
<laughs> గోడ కట్టినట్టుగా ఉంటుంది. రైట్.
ఇది జనాలకు తెలియదు. దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోవద్దు. ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉందంటే దానికి తగ్గ పరిష్కారం కంపల్సరీగా ఉంది. అది తెలుసుకొని నడుచుకుంటే మీరు ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతారు. ఇంట్లో సమస్యలు కూడా అట్లా దూరం అయిపోతాయి. అది కాదనుకొని మీ సొంత నిర్ణయాల వల్ల మీ లైఫ్ దెబ్బతింటుంది, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు దెబ్బతింటారు, మీరు వెళ్తున్న దారి తప్పుడు దారిలో వెళ్ళిపోతుంది. అప్పుడు సమస్యలు పెద్ద అయిపోయి కుటుంబంలో ఆర్థికంగా, మానసికంగా, కుటుంబంలో ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా దెబ్బతీయటానికి కారకుడు అవుతావు, దానికి అర్హుడు నువ్వే అవుతావు. కాబట్టి దాన్ని నువ్వు అలా కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా పరిష్కారం చేయాలి. తొందరలో విషం దొరుకుతుంది, నిదానంలో అమృతం దొరుకుతుంది. నిదానం పడ్డవాడికి కంపల్సరీగా దేవుడు చూపించే సంకల్పం చాలా పెద్దది, కానీ అది లేటుగా కనబడుతుంది. విషం చూపించేది తొందరలో.
అవును.
మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. అది గబక్కన ఆ ఎఫెక్ట్ నీ మీద పడవచ్చు, నీ బిడ్డల మీద పడవచ్చు. నువ్వు రేపు చేయాలనుకున్న బతుకు తెరువు నీ దగ్గరకు వచ్చి అది నీకు దూరం అయిపోవచ్చు. అట్లా జరిగే అవకాశాలు కొన్ని ఉంటాయి. కొంతమందికి తెలియకుండానే కొన్ని సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. వాటికి మనం ఏదైనా సరే సరైన పద్ధతిలో పరిష్కారం చేసి ఆ ఒక్క ప్రాబ్లాన్ని తీర్చగలుగుతాం. ఈ మేషరాశి గల వాళ్ళు ఈ సంవత్సరంలో ధైర్యంగా ఏదైనా సరే ఎదుర్కోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీరు ఎక్కడెక్కడి నుంచి దూరంగా ఉన్నా సరే.